అందరికీ నమస్కారం, శుభోదయం, గీతోదయం. శ్రీమద్భగవద్గీత ఎవరైతే దీన్ని పారాయణం చేస్తారో, పారాయణం చేసే అవకాశం లేకుంటే వింటారో వారికి జ్ఞాన భక్తి యోగ వైరాగ్యములు కలిగి ముక్తిని పొందుతారు. అంతటి మహత్తర శక్తి కలిగినటువంటి శ్రీమద్భగవద్గీతలో పదకొండవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు తన యొక్క విశ్వరూపాన్ని అర్జునునకు చూయించి చిట్ట చివరి శ్లోకంలో, పదకొండవ అధ్యాయం చిట్ట చివరి శ్లోకంలో ఎలాంటి భక్తుడు మాత్రమే తనలో లీనమైపోతాడు, కలసిపోతాడు, పొందగలడనే విషయాన్ని చక్కగా అరటిపండు వలచినట్టు వివరించారు. ఆ శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని తెలుసుకొని దాని భావాన్ని గమనించి మనము మన ప్రవర్తనను, మన మార్గాన్ని భక్తి వైపు, జ్ఞానం వైపు, యోగం వైపు, మోక్షం వైపు పయనింపజేసుకునే ప్రయత్నం చేద్దాం. మత్కర్మ కృన్మత్పరో మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః మద్భక్త సంగవర్జితః నిర్వైర సర్వ భూతేషు యః సమామేతి పాండవ. మరొకసారి, మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైర సర్వభూతేషు యః సమామేతి పాండవ. భావం, పాండవ అంటే పాండవ మధ్యముడైన అర్జున, కర్తవ్య కర్మలను అన్నింటినీ చూడండి బాగా, కర్తవ్యము కర్మలు అన్నింటినీ నాకే అర్పించువాడును, నాకు మాత్రమే అర్పించువాడును, మత్పరాయణుడు అంటే నాయందే భక్తి శ్రద్ధలు కలిగినవాడు, నాయందు భక్తితో పాటు శ్రద్ధ రెండూ కలిగినటువంటి వాడు, నన్ను మాత్రమే సేవించువాడు, పూజించువాడు, ప్రాపంచిక విషయముల యందు అంటే ప్రపంచానికి సంబంధించినటువంటి సుఖముల యందు అంటే ఇక్కడ ప్రాపంచిక సుఖములు, పరలోక సుఖములు. పరసోలోక సుఖములు శాశ్వతములు, ప్రాపంచిక సుఖములు అశాశ్వతములు. ప్రాపంచిక సుఖములను ఆశింపక, ఏమాత్రము ఆసక్తి వాటి యందు అనురక్తి లేకుండా, ఏ ప్రాణి యందును ఏ జీవి యందును ఏ మాత్రము వైరభావము లేనివాడును. చూడండి, ఎలాంటి జీవమునందు, అది పక్షి కానీ జంతువు కానీ పాము కానీ ఏ ప్రాణి కానీ ఏ మనిషి కానీ వారి యందు వైరభావము శత్రుభావము లేనివాడును అయినా అనన్య భక్తుడు, పరమ భక్తుడు మాత్రమే నన్ను పొందగలడు. అలాంటి భక్తులు ఎక్కడుంటారో అలాంటి వారికి మాత్రమే శ్రీకృష్ణ పరమాత్ముడు లభ్యమవుతాడు. అలాంటి భక్తుల హృదయాలలో శ్రీకృష్ణ పరమాత్ముడు వారి యొక్క హృదయ కమలములో కొలుచుబడి పూజింపబడుతూ ఉంటాడని, అలాంటి భక్తుడు మాత్రమే తన్ను చేరుకుంటాడని శ్రీకృష్ణ పరమాత్ముడు వివరించడం జరిగింది. శుభం భూయాత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. చూసారా, వసుదేవసుతుడు, కంసుడు చాణూరుడు అనేటువంటి రాక్షసులను దునిమినవాడు, సంహరించినవాడు. దేవికి దేవకీదేవికి పరమానందమును కలిగించేటువంటి వాడు అయినా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు జగద్గురు మనందరికీ భగవద్గీత బోధించి ఈ జగత్తుకే గురువుగా భాసిల్లేటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి వందే నమస్కరిస్తూ ఉన్నాను. శుభం భూయాత్.